హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కువైట్లో ఉన్న సముద్రం దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. కువైట్లో సముద్రం ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే సముద్రం ఫ్రెండ్స్. ఈ కువైట్ ప్రాంతం చుట్టూరు కూడా సముద్రం ఉంటుంది ఫ్రెండ్స్. సముద్రం మధ్యన కువైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కువైట్కి నాలుగు పక్కల కూడా సముద్రం ఆనుకుని ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో సముద్రం. ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్. మన తెలుగు వారందరూ కూడా ఇక్కడే కలుసుకుంటారు ఫ్రెండ్స్. ఇదే మన తెలుగువారికి ఫేమస్ ప్లేస్. చూడండి ఫ్రెండ్స్, మన తెలుగువారు ఆల్రెడీ వచ్చేస్తున్నారు, బోటీలో కూడా వెళ్తున్నారు. అంటే ఇక్కడ బోటి మా ఒక టికెట్ తీసుకుని లోపలికి తీసుకెళ్తారన్నమాట. చూడండి, మన తెలుగువారు ఆల్రెడీ సముద్రం మధ్యకి వెళ్తున్నారు. టికెట్ తీసుకుని లోపలికి తీసుకెళ్తారన్నమాట. ఇక్కడ బోటీలు ఉంటాయి. సముద్రం చూడండి ఫ్రెండ్స్, కెరటాలు అలా కొట్టుకొస్తుందో, చాలా గట్టిగానే వస్తున్నాయి కెరటాలు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సముద్రం ఇంకా కొద్ది లోపలికి ఉంది. అదే నార్మల్ టైంలో అయితే ఆ అంచులు అక్కడ దిమ్మలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఆ అంచుల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ప్రతి శుక్రవారం కూడా మన తెలుగువారు ఇక్కడికే వస్తారు ఫ్రెండ్స్. అందరూ కూడా ఇక్కడే మీట్ అవుతారన్నమాట. అటు పక్క పార్క్ ఉంది, అక్కడ భోజనాలు అవి చేస్తూ ఉంటారన్నమాట. మన తెలుగువారు కలుసుకునే ప్లేస్ ఇంకోటి ఉంది, మాలియా. అది షాపింగ్ మాల్ ఉంటుంది అక్కడ. మాలియా షాపింగ్ మాల్ ఉంటాయి అన్నీ, అక్కడ కూడా కలుసుకుంటారు ఎక్కువ. అక్కడ ఇక్కడ కలుసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకో పక్కన ఇక్కడే కొద్దిగా మన దగ్గరలోనే చర్చి కూడా ఉంది, అక్కడ కూడా కలుసుకుంటారు ఫ్రెండ్స్ మన తెలుగువారు. అక్కడ మీట్ అయ్యేవారు అక్కడ మీట్ అవుతారు. సముద్రం దగ్గరకు వచ్చి ఇక్కడ కలుసుకునేవారు ఇక్కడ కలుసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సముద్రం ఎదురుగా kuwait city కనబడుతూ ఉంది. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో. మన తెలుగువారు అందరూ కూడా ఇక్కడ కూర్చుని చూస్తూ ఉన్నారు సముద్రాన్ని. సాయంత్రం టైంలో ఇక్కడికి వచ్చి ఫోటోలు అవి దిగుతూ ఉంటారన్నమాట. సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో. ప్రతి వర్కర్ కూడా ప్రతి శుక్రవారం నెలకి 1-2 సెలవులు ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు శుక్రవారం ప్లాన్ చేసుకుని ఇక్కడికి వస్తారన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ ఫ్యామిలీతో వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చి కలుసుకుంటారన్నమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో. ఇక్కడికి వచ్చి ఫోటోలు కూడా దిగుతూ ఉంటారన్నమాట. చూడండి, అది kuwait city ఫ్రెండ్స్. బిల్డింగ్లు చూడండి ఎలా కనపడుతూ ఉన్నాయో. ఇదిగో అదే పార్క్ ప్లేస్. అక్కడే భోజనాలు అవి చేస్తారన్నమాట మన తెలుగు వారందరూ కూడా.
చూడండి ఫ్రెండ్స్, సముద్రం కెరటాలు అలా కొట్టుకొస్తా ఉన్నాయో. దిమ్మల్లో కూడా వాటర్ చూడండి ఎలా ఉందో, మంచి తేటగా కనిపిస్తున్నాయి కదా. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను కువైట్లో అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటాను ఫ్రెండ్స్. నేను కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాను. అనేక ప్రాంతాలకి, అనేక లొకేషన్లకి నేను వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు అవన్నీ కూడా నేను తీసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కువైట్లో ఎలా ఉంటుంది, కువైట్లో హౌస్లు ఎలా ఉంటాయి, ఇక్కడ వర్క్ ఎలా ఉంటుంది, ఏ వర్క్ ఏ విధంగా ఉంటుంది, అన్నీ కూడా మీకు వన్ బై వన్ మీకు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అందిస్తాను ఫ్రెండ్స్. కొత్తగా కువైట్కి వచ్చేవాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక్కడ వచ్చిన వారు ఎలా ఉండాలి, ఎలా వర్క్కి ప్రిపేర్ అవ్వాలి, అవన్నీ కూడా మీకు వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కువైట్ సముద్రం. సాయంత్రం టైంలో చూడండి ఫ్రెండ్స్, చీకటి పడే ఇంచుమించు మనకి 6 ఆ టైంలో తీసిన వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎండ కూడా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్లు ఎలా ఉన్నాయో. తెలుగువారు అందరూ కూడా ఇక్కడే మీట్ అవుతారన్నమాట. ఈ కువైట్ చుట్టూరు కూడా ఇలా సముద్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకో సైడు కువైట్ వాళ్ళు అందరూ కూడా కలుసుకునే ప్లేస్ ఉంటుంది. అది మరొక్కసారి నేను మరలా వెళ్ళినప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ ఎలా ఉంటుంది అవన్నీ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వన్ బై వన్ మీకు ప్రతిరోజు మీకు కువైట్లో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అన్నీ కూడా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తే మీ కువైట్లో అన్నీ కూడా లొకేషన్ మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ కువైట్లో సముద్రం ఇలా ఉంటుంది. మన తెలుగువారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇలాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం కూడా వచ్చి ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఇంకో ప్లేస్ ఉంది, నేను మరలా శుక్రవారం వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.